Hi hello welcome to Vikitha Foods. ఇవాళ మనం తయారు చేసుకోబోయే రెసిపీ పుదీనాక kothimeera pachadi అండి. ఎలా తయారు చేసుకున్నాం చూద్దాం. ఇదిగో శుభ్రంగా శుభ్రంగా కడిగి క్లీన్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. ఇదిగో
పుదీనాకు kothimeera.
ఇప్పుడు ఎలా తయారు చేసుకున్నాం చూద్దాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నాము. స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకున్నాము. ఇప్పుడు బాండీ వేడెక్కింది కదా, ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాము. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఇవి వేపుకోవాలండి ఎండుమిర్చి. కొద్దిగా కలర్ మారితే సరిపోద్ది మనకి ఎండుమిర్చి. రెండు స్పూన్లు ధనియాలు వేసుకుందాము. ఓ స్పూన్ జీలకర్ర వేసుకుందామండి. ఒక కొద్దిగా మెంతులు కూడా వేసుకుందాము. పచ్చడి టేస్టీగా ఉండిద్దండి, చాలా బాగుండిద్ది. పుదీనాకు kothimeera pachadi వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉండిద్దండి. మనకు ఫాస్ట్గానే అయిపోద్ది ఈ పచ్చడి, ఎంత సింపుల్గా తొందరగా అయిపోద్ది మనకి. మినిమం ఒక వారం రోజులు అలా ఉండిద్ది పచ్చడి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాం, ఒక పది దాకా వేస్తున్నాను నేను. దీంట్లోనే వేపుకుంటే బాగుండిద్ది మనకు వెల్లుల్లి రెబ్బలు కూడా. ఒక రెబ్బ చింతపండు కూడా వేసుకుందాం మనం. వేసుకున్నాక కలుపుకుందాము. ఒక నిమిషం బాగా వేపుకోవాలండి. చింతపండు వెల్లుల్లి అవన్నీ వేసాం కదా, నూనెలో బాగా వేపుకుంటే మనకి బాగుంది. ఇప్పుడు చూడండి ఫ్లేవర్ కూడా బాగా వస్తుంది మనకి, వేగిపోయినట్టే ఇవి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇవి చూడండి, ఇప్పుడు ఇప్పుడు గిన్నెలో పెట్టుకుందాం కదా, పక్కన పెట్టేసుకుందాము. మళ్ళీ రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకున్నాక పుదీనాకు వేసుకుందాము. పుదీనాకు ఒక కట్ట తీసుకుంటే కొత్తిమీర ఒక అరకట్ట తీసుకోండి. మనకి సింపుల్గా తొందరగానే మగ్గేసిద్దండి పుదీనాకు. ఇది మగ్గాక కొత్తిమీర కూడా వేసుకుందాము. వేసుకున్నాక ఒకసారి కలుపుకుందాం. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కొట్టండి. మా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. చూడండి ఎంత బాగా నూనెలో వేగిపోతుందో డ్రైగా. ఇప్పుడు చూడండి మనకి kothimeera పుదీనాకు బాగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకుందాం ఒక పది నిమిషాలు. మిక్సీ పట్టుకుందాము. రోట్లో కూడా బాగానే ఉండిద్ది టేస్టీగా. ఇంకా ధనియాలు జీలకర్ర అన్నీ వేపుకున్నాం కదండి, అవన్నీ మిక్సీ జార్లో వేసుకున్నాము. ఇప్పుడు పచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుందాం. ప్లేట్ తీసి చూద్దాము. ఇప్పుడు ఇదిగో చూడండి, ఇలాగా చేసుకోవాలి పచ్చా పచ్చాగా. ఇప్పుడు kothimeera pudina చేసుకున్నాము.
ఇప్పుడు వేసుకున్నాం కదండి, ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు మళ్ళీ మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు చూడండి, ఇదిగో మెత్తంగా ఇలా వేసుకోవాలి, వాటర్ పోసుకుంటా. ఇప్పుడు తిరగమాత వేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. ఆయిల్ ఎక్కువే పట్టిద్దండి పచ్చడికి. ఇప్పుడు ఆయిల్ కానీ తిరగమాత గింజలు వేసుకున్నాము. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకున్నాము. కరివేపాకు కూడా వేద్దాం. ఇప్పుడు బాగా వేగింది కదా, మిక్సీ పట్టుకున్న పచ్చడి వేసేసుకుందాం. ఇప్పుడు కలుపుకున్నాము బాగా. సాల్ట్ వేయలేదు కాబట్టి ఇప్పుడు టేస్ట్ సరిపడినంత సాల్ట్ వేసుకున్నాము. ఇప్పుడు ఒకసారి కలుపుకున్నాం. మళ్ళీ నూనెలో బాగా వేగాలండి, సిమ్లో పెట్టి వేగించుకుందాం. చూడండి, ఆయిల్ కూడా పైకి తేలింది బాగా. అదిగో చూడండి, ఆయిల్ పైకి తేలేదాకా నూనెలో బాగా మగ్గనిచ్చుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని మొత్తం ఇది తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించింది, వదలబుద్ధి కాదండి పచ్చడి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఆ థ్రిల్లే వేరుగా ఉంది. ఇప్పుడు బాగా కలుపుకున్నాం కదా, స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకున్నాం కదండి. చూడండి ఎంతో టేస్టీగా ఉండే పుదీనాకు kothimeera pachadi రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ బటన్ మా ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి.